వారు అకాల మరణం చెందిన తర్వాత మా వదిలమ్మ గారు మా గుట్ట పార్వటమ్మ గారు మరలా ఎంపీ గారు కూడా పోటీ చేసే సమయంలో మీరు ఎంతో ఆదరించి ఆ తర్వాత వారు నేను నన్ను ఎంపీగా కూడా పోటీ చేయమని తెలిపిన మీదట నన్ను మా గుట్ట శ్రీనివాస రెడ్డి కూడా ఆదరించడం అని చూసాం ఎంతో ప్రేమతో ఒక అటాచ్మెంట్ అనేది మా కుటుంబానికి ప్రకాశం జిల్లాలో ఉన్న నాయకులకు ప్రజలందరితో కూడా సమయంలో ఏర్పడిపోయింది ఇది ఒక పెద్ద కుటుంబం అనేది ఎప్పుడు అనుకుంటున్నాం ఇన్ని సంవత్సరాలు ఆ విధంగా ఆదరించిన రాబోయే రోజుల్లో నేను వందనే రిటైర్ కావాలనుకున్నాను గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు లేదు ఒకసారి నువ్వు కూడా ఉండాలి ఈ అబ్బాయి రాఘోబాబు పోయి ఏదైనా విడుదల ఏదో పదవి ఇచ్చి ఆ తర్వాత ఎంపీ చేసే కార్యక్రమం నేను తీసుకుంటానని చెప్పడం కూడా చెప్పాను కాబట్టి రాబోయే రోజుల్లో ముగ్గురిని మా కుటుంబం నుంచి ఆదరించే ప్రకాశం జిల్లా నాయకులకు ప్రజలందరూ కూడా కోరుకునేది రాబోయే రోజుల్లో ఉండే ఎన్నికల్లో కూడా బాగుంటే రాఘరెడ్డి మా అబ్బాయిని కూడా అదే విధంగా ఆశ్చర్యం కోరుకుంటూ నా అనేది జరుపుకుంటూనే పోతాం ఎంత ఎంత వయసు అనేది భగవంతుడు ఇచ్చినంత కాలం కానీ యాక్టివ్ గా ఉంటామా ఉంటామాటివ్ గా ఉంటామనేది అదే మళ్ళీ భగవంతుడు ఒకటే నిర్ణయం చేయాలి అయినా మీరు చూపించే వాళ్ళంటో కూడా రాఘారెడ్డి గారు ఈ ప్రాంతాల్లో కూడా నాయకుడిగా ఉన్నప్పుడు మేము నుండి సేవ చేసుకునే దానికి ఒక అవకాశాన్ని కనిపిస్తుంది ప్రకాశం జిల్లా నాయకులకు ప్రజలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై